అందరికీ నమస్కారం అండి. meerunenuokamata ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను చెప్పబోయే మాట ఏంటంటే, అది జస్ట్ ఫర్ ఫన్ అండి, నిజం కాదు, జస్ట్ ఫర్ ఫన్ అనమాట. ఏంటంటే ఒక అమ్మాయి ఉందిటండి. ఆ అమ్మాయి అంటే టీనేజ్ గర్ల్ అనుకోండి. టీనేజ్ గర్ల్కి లాటరీలో 5 crores వచ్చాయిటండి. వస్తే ఇంకా ఆ లాటరీ ఆ మేనేజర్ ఉండి ఎలా చెప్పాలి ఈ అమ్మాయికి, ఈ అమ్మాయికి చెప్తే 5 crores అంటే ఎగ్జైట్ అయిపోతుందేమో, ఎలా చెప్పాలి అని చెప్పి ఆలోచించి ఆలోచించి ఒక బైరాగిని పిలిచాటండి. పిలిచి ఆ అమ్మాయికి ఇలా 5 crores lottery వచ్చిందని నువ్వు చెప్పాలి, వాళ్ళంటే స్మూత్గా మాట్లాడతారు కదండి, ఎగ్జైట్ అవ్వకుండా అని చెప్పి ఎలాగైనా నువ్వు ఆ అమ్మాయికి చెప్పాలి అంటే అలాగే నేను చెప్తానని చెప్పి అతను వెళ్ళి, అమ్మాయి నీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, నువ్వు కూల్గా వినాలి అని అంటే, సరే ఏంటి చెప్పండి అని అంటే, నీకు లాటరీలో 5 కోట్లు వచ్చాయి అని చెప్పాటండి. చెప్పగానే ఆ అమ్మాయి ఉండి ఎంత చెప్పినా కొంచెం ఎక్సైట్మెంట్ ఉంటుంది కదండి, అవునా నాకు 5 కోట్లు వచ్చాయా, నిజంగా నాకు గనక 5 కోట్లు వస్తే నేను నిన్ను పెళ్లి చేసుకొని సగం నీకు ఇస్తాను అందుటండి. అంతే, బైరాగి హార్ట్ ఫెయిల్ అయిపోయి పడిపోయాటండి. అది జోకు. తర్వాత రెండోదేమో ఒక విమానంలో ప్రయాణించే వాళ్ళకి ఎవరు పైలట్ కావాలి అని చెప్పి వాళ్ళనే సెలెక్ట్ చేసుకునే రూల్ పెట్టారటండి. ప్యాసింజర్స్ అందరూ కలిసి ఈ పైలట్ నాకు ఈ పైలట్ కావాలని చెప్పి ఎన్నుకునేట్టుగా అనమాట. అందులో ఒక అతను ఉన్నట్టండి. అతనికి ఏం స్కిల్స్ లేవుట సరిగ్గా, ఏం లేదు, కానీ అతనికి పైలట్ అవ్వాలని కోరికటండి, అతను విమానం నడపాలని. అందుకని ఎలాగైనా సరే నేనే సెలెక్ట్ అవ్వాలి అని చెప్పి ఒక అనౌన్స్మెంట్ ఇచ్చాటండి. ఏంటంటే నన్ను గనక పైలట్గా ఎన్నుకుంటే నేను ఈ విమానంలో ఉన్న అందరికీ సీట్స్ ఫ్రీగా ఇస్తాను అని చెప్పి అన్నట్టండి. ఇంకా మనకి ఫ్రీ అనగానే అందరికీ ఆశ ఉంటుంది కదండి, అందుకని చెప్పి అందరూ ఇతను ఓటేశారటండి. ఇతనే గెలిచాటండి. గెలిచాడు, ఇతనే పైలట్ అయ్యాడు. వీళ్ళందరినీ ఎక్కించుకున్నాడు. ఎక్కించుకొని పైలట్ విమానం పైకి వెళ్ళిందండి. పైకి వెళ్ళి అక్కడి నుంచి కొంచెం దూరం వెళ్ళాక ఆ విమానం అక్కడి నుంచి, అతనికి స్కిల్స్ ఏం లేవు కదండి, అందుకని ఆ విమానం కింద పడి కూలిపోయిందటండి. అందులో ఉన్న వాళ్ళందరూ ప్రాణాలు వదిలేశారు. ఇది ఎందుకంటే ఫ్రీ అనగానే మనందరం ఆలోచించమండి, ఎదుటి వాళ్ళు మనకి ఫ్రీగా ఎందుకు ఇస్తున్నారు అని చెప్పి ఆలోచించాం. వాళ్ళకేం బెనిఫిట్, ఎందువల్ల మనకి ఇస్తున్నారు, బెనిఫిట్ లేనిదే ఎవరు ఏ పని చేయరు కదండి. ఆఖరికి దానం చేసేవాళ్ళు కూడా మనకి పుణ్యం వస్తుంది అన్న బెనిఫిట్ కోసమే దానం చేస్తారండి, అంతేగాని ఊరికే ఎవరు దానం చేయరండి. అందుకని ఎవరన్నా ఫ్రీగా ఇస్తున్నారు అంటే ఎందుకు ఇస్తున్నారు ఏంటి అని ఆలోచించాలి అని ఒక చిన్న మెసేజ్ చెప్పడానికి ఇది జోక్ అండి. ఇది కూడా నిజం కాదు. ఇదండి ఈరోజు నేను చెప్పాలనుకున్న మాట. నా మాట కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా తెలియజేయండి. మళ్ళీ రేపు మరి ఒక మంచి మాటతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు.